Hi అండి, welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి కాజు బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. బయట తెచ్చుకునే అవసరం లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి కాజు బర్ఫీని. కాజు బర్ఫీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు జీడిపప్పు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న జీడిపప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. దీన్ని మిక్సీ చేసుకునే పని అయితే ఏం లేదండి. అందులో పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పంచదార అంతా కరిగిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కరిగిపోయి మనం తీగపాకం వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. షుగర్ సిరప్ని చూడండి, ఇలా చెక్ చేసుకుంటే రెండు వేళ్ళకి గమ్మి గమ్మిగా తగులుతుంది చిక్కగా. అలా స్టిక్ అయ్యేటప్పుడు ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న జీడిపప్పు పౌడర్ అంతా లమ్స్ లేకుండా పాకంలో మొత్తం మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. జీడిపప్పు పౌడర్ ఉండలు లేకుండా కరిగిపోవడానికి కొంత టైం తీసుకుంటుందండి. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూనే సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల మనకు చూడండి జీడిపప్పు పౌడర్ అంతా కూడా కలిసిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా కలుపుకుంటూనే బాగా దగ్గర అయ్యే వరకు జీడిపప్పు మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా అంటుకుంటూ ఉంటుందండి. ఈ అంటుకున్న దాన్ని కూడా దగ్గరికి తీసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా బాండీకి అంటుకోకుండా ఇంకా సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం అందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న యాలకుల పొడిని మొత్తం మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండుంటే ఇప్పుడు మనకి కాజు బర్ఫీ దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా బాగా మొత్తంగా అంటుకోకుండా ముద్ద అవుతుంది అన్నప్పుడు ఇప్పుడు దీనిలో 3 to 4 tablespoons నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న నెయ్యిని కూడా బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా నెయ్యి అంతా బాగా కంటిన్యూస్గా తిప్పుకుంటూ అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ నెయ్యిని మొత్తం ఈ కాజు బర్ఫీ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా బాగా ఒక 2-3 మినిట్స్ బాగా ఇలానే కలుపుకుంటూ బాగా దగ్గర ముద్ద అయ్యే వరకు చేసుకోవాలండి. ఇప్పుడు 2-3 నిమిషాలు అయిపోయేటప్పటికి మనకి మొత్తం ఇలా తయారైపోతుందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి కాజు బర్ఫీ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక పాలిథిన్ షీట్ తీసుకోవాలండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోండి. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఇలా షీట్ ఒకటి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న షీట్కి ముందుగా మనం రెడీ చేసుకున్న కాజు బర్ఫీని వేసుకొని బాగా ఇలా రోలింగ్ పిన్ తోటి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజుకి వచ్చేలాగా మనం రోలింగ్ పిన్తో, మీకు కొంచెం తిక్కుగా కావాలంటే తిక్కుగా, లేదా కొంచెం పల్చగా కావాలంటే కొంచెం పల్చగా వచ్చే వరకు ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలండి. ఇదైతే గట్టిగా అవ్వదండి, మీరు ఎంతసేపు ఉంచినా కూడాను స్మూత్గా అలానే ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. కొంచెం వేడి తగ్గిపోయి గోరువెచ్చగా వచ్చే వరకు. చూడండి, ఇప్పుడు మనకైతే ఇలా ప్రిపేర్ అయింది. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ డైమండ్ షేప్లోనే కట్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత చక్కగా పీసెస్ లాగా వచ్చేసిందో. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇదే కొలతలతో ప్రిపేర్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు వీటిని. ఈ కాజు బర్ఫీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.